అందిన వార్త, రాష్ట్రంలో కీలక నేతపై దాడి, ఆసుపత్రికి తరలింపు, కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఎవరా నేత, ఏం జరిగింది, వీడియో రూపంలో కంప్లీట్గా తెలుసుకునే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ మనం రీచ్ చేసిన తర్వాత ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవుతుండండి. పల్లి సిఎస్ఆర్ కళ్యాణ మండపం రోడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ కార్యకర్త మేకా వెంకటరెడ్డితో పాటు మరికొంతమంది పార్టీ కార్యకర్తలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు చుట్టూ బైకులతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రౌండ్లు వేస్తూ భయభ్రాంతులకు చేశారు. ఇక ఇదంతా గమనించిన మేకా వెంకటరెడ్డిని ప్రశ్నించగా బైక్తో ఆయనను ఢీకొట్టి టీడీపీ కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ ఘటన మేకా వెంకటరెడ్డి తలకు బలమైన గాయమైంది. వెంటనే ఆయనను వైసీపీ కార్యకర్తలు హాస్పిటల్లోకి తరలించారు. బలమైన గాయం కారణంగా కోమాలోకి వెళ్లిన వెంకటరెడ్డి చికిత్స పొందుతూ ఈ రోజు ఉదయం ప్రాణాలు కోల్పోయాడు. వెంకటరెడ్డి టీడీపీ కార్యకర్తలు హత్య చేశారంటూ వైసీపీ సంఘాలు ఆందోళన చేపట్టాయి. దీంతో తాడేపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.